హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ టిఫిన్లు, కాఫీలు, పూజలు అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి. వంటకు ప్రిపేర్ చేద్దామని కూర్చున్నాము. ఇదిగోండి, ఇక్కడ ఫ్రెష్గా మాకు తెలిసిన వాళ్ళు ఆంటీ వాళ్ళు ఉన్నారు. మనం అడిగితే ఇస్తారు, కోసిస్తారు. డబ్బులకే ఫ్రెండ్స్, వాళ్ళు కూడా పాపం కష్టపడి కొయ్యాలి కదా. అదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కాకపోతే ఫ్రెష్గా ఒక చెట్టు ఆకే అనమాట మనకి దొరుకుతుంది. చూడండి ఎంత బాగుందో. చాలా మంచిదంట కదా ఫ్రెండ్స్, చింత చిగురు తింటే కనుక చాలా మంచిది, సి విటమిన్స్ ఉంటుంది అని అంటారు. ఎప్పుడు పడితే అప్పుడు దొరకదు కదా మనకి ఇది. అది చిగురు వచ్చినప్పుడు బాగుంటుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనకి చాలా ఫ్రెష్గా చాలా తాజాగా ఉంటుంది. మామిడికాయ, టమాటా, ఉల్లిపాయ అన్నీ వేసి కందిపప్పు కానీ పెసరపప్పు కానీ దేనితోనైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, మాదైతే వాళ్ళ చింత చిగురు పప్పు, చిక్కుడుకాయ ఫ్రై, ఎండుమిరపకాయలతో చింతకాయ పచ్చడి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎంతమందికి ఇష్టం ఇట్లాగా చింత చిగురు? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.